హలో గాయస్, నేను మీ సంతోష్. సో ఈరోజు ఒక స్పెషల్ ట్రీ తీసుకొచ్చాను. ఆ ట్రీ ఏంటో మీరే చూడండి. ఇదే చూస్తున్నారు కదా, బిల్వపత్రి చెట్టు. ఆ, త్రిదళం త్రిగుణాకారం అని చెప్పేసి మనం భజిస్తూ ఉంటాం కదా పరమేశ్వరుడికి. ఆ పరమేశ్వరుడికి అతి ప్రీతికమ ప్రీతికరమైన ఆకు ఇది. సో చూడండి మీరు, ఇది బిల్వపత్రి చెట్టు. ఇట్లా ముళ్ళు ముళ్ళు ఉంటుంది. ఇది ఇలా చాలా ముళ్ళు ఉంటాయి. సో ఇది బిల్వమాకు, చిన్న బిల్వం, లేతగా ఉంది మొత్తము. మీకు క్లియర్గా కనిపించకపోతే ఇదిగో మూడు మూడు ఆకులు కనిపిస్తున్నాయి చూడండి ఆకాశంలో. ఈ మూడు మూడు ఆకులు, ఇది బిల్వం చెట్టు. ఈ కార్తీక మాసంలో మనము ఈ బిల్వంతోని మనము భగవంతుడికి ఈ బిల్వాన్ని మనం సమర్పిస్తే కోరుకున్న కోరికలు అవి కూడా నెరవేరుతాయి. అండ్ పరమశివుడు అయితే చాలా ప్రీతి పాత్రుడు అవుతాడు. అందుకని చెప్పేసి నేను ఈ బిల్వం చెట్టు మీకు చూపిస్తున్నాను. వర్షం పడి చాలా పచ్చగా కనిపిస్తుంది. సో మీరు కూడా వీలైతే ఈ కార్తీక మాసంలో మీరు ఈ బిల్వం ఆకులతోని పూజ చేయండి అండ్ పరమశివుడికి సమర్పించండి అని కోరుకుంటున్నాను. చాలామందికి ఇంకా తెలియని విషయాలు తెలియజేస్తూ ఉంటాను. అంతవరకు స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.